గురజాల పట్టణంలో గాంధీ బొమ్మ సెంటర్లో ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు వారి 71వ వర్ధంతిని శుక్రవారం మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బొగ్గవరపు అక్కేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెనుగొండ అమృత లింగేశ్వరరావు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు అని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మన్యం ప్రసాద్, పుల్లారావు, దాస, ఆర్యవైశ్య నాయకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, महात्मा గాంధీ की, పొట్టి శ్రీరాములకి, అల్లూరి సీతారామరాజుకి, భగత్ సింగ్ కి. సరే, ఒక్క నిమిషం పొట్టి శ్రీరాములు గురించి మనం చెప్పుకుందాం. తెలుసా మీ అందరికి పొట్టి శ్రీరాములు అంటే ఎవరు? మార్చి 1901లో మద్రాసులో ఆయన జన్మించాడు. ఆయన అక్కడే శానిటరీ దాంట్లో ఇంజనీరింగ్ ఉద్యోగం చేశాడు. చదువు చదివి ఆ తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత 25 సంవత్సరాలకే ఆయన తన భార్య ఒక బిడ్డ ఉంటే చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి అతను కేవలం అప్పుడు మన స్వాతంత్ర ఉద్యమం జరుగుతుంది గాంధీ గారి ఆధ్వర్యంలో. గాంధీ గారికి ఆకర్షితుడై అతను సబర్మతి ఆశ్రమానికి వచ్చి ఆశ్రమంలో ఉండి ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహం అలాగే మిగతా అన్ని కార్యక్రమ స్వాతంత్రోద్యమ కార్యక్రమంలో పాల్గొన్న ఉన్నత వ్యక్తి అతను. అలాగా ఆయన ఈ తెలుగు ప్రజలు ఆ రోజు మన రాష్ట్రం కావాలి, తెలుగు ప్రజలందరూ కూడా రాజధాని మన సొంత రాజధాని నిర్మించుకొని మనం మాట్లాడే ప్రాంతమే మనకు రాజధాని కావాలనే ఉద్దేశంతో ఆయన మద్రాసు వెళ్ళి ములుగు సాంబమూర్తి గారి ఇంట్లో అతను దీక్షని ప్రారంభించాడు. 1952 అక్టోబర్ 16వ తారీఖున ఆయన అలా ప్రతిరోజుని ఆదేశించడం వల్ల అతని దగ్గరికి ఎవరు రాల. అతను మరణించిన తర్వాత కూడా అతను నలుగురు మనుషులు కూడా తెలుగు వాళ్ళు రాలేదు. ఆ రోజు అతను చేస్తున్న త్యాగం ఈ తెలుగు వాళ్ళ కోసం. కానీ నలుగురు మనుషులు అతన్ని మంచం మీద ఎత్తడానికి కూడా రాలేదన్నమాట. ఆ రోజు చనిపోయిన తర్వాత అప్పుడు అతను ఎప్పుడు చనిపోయాడు? 1952 డిసెంబర్ ఈ రోజు అనమాట. ఆ రోజున నలుగురు మనుషులు అతని కోసం ఇంత ఉద్యమాన్ని చేసి ప్రాణత్యాగం చేసిన ఆ మహోన్నత వ్యక్తి కోసం రాకపోతే అప్పుడు ఘంటసాల గారు వచ్చారు. ఆయన కోసం ములుగు సాంబమూర్తి వచ్చేసి ఆయన తీసుకెళ్లారు. జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు.